హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం అయితే కొండ సెలవు అయితే పాము చూడడానికి వెళ్తున్నాము. కొండ సెలవులు ఎక్కడ ఎందుకు ఉంటాయంటే ఇది నల్లమల ఫారెస్ట్ అనమాట. ఇప్పుడు తెలంగాణ సైడ్ ఉన్నాం మనము, ఈ శ్రీశైలం దగ్గరలోని. అయితే ఇక్కడ ఇంగనాల టన్నల్ అంటారు, సాక్రసాలు అంటారు. ఇది మా అత్త వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట ఇక్కడ. అయితే మేము పని మీద వచ్చాము ఇక్కడికి. అయితే ఇక్కడ మా మామ వల్ల వేయడానికి వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు ఇక్కడ. ఇక్కడ dam back side, Srisailam dams back side back water దగ్గర చేపలు పడతారు కదా మత్స్యకారులు. అయితే మా మామ కూడా చేపలు పడతాడు, వచ్చేది మా మామే వచ్చాడు కదా. అయితే ఇక్కడ అయితే వలలు చిన్న చిన్న ముక్కలు వేస్ట్ వలలు పక్కన పడేస్తారనమాట. అయితే ఆ వలలకైతే పాము చాలా పెద్దదే కొండ సిలువ చుట్టుకుందనమాట. మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి, పులులు కానీ జింకలు అవి కనబడుతూ ఉంటాయి. అలాగే పాములు కూడా ఉంటాయి, చూపిస్తున్నాను చూడండి. మనం ఇప్పుడు దగ్గరికి వెళ్తున్నాము. చాలా పెద్ద పాము, నాకు కూడా భయం వేస్తుంది కదా అక్కడ చూసండి. పాములు పట్టే వాళ్ళు కూడా ఉంటారన్నమాట, ఫారెస్ట్ వాళ్ళు. వాళ్ళు పిలిచాడంట మా మామ, ఆల్రెడీ రెండు రోజులు అవుతుందంట. వాళ్ళు ఏదో పనిలో ఉన్నారేమో రాలేదు. అది చూసారు కదా పాము తలకాయ దగ్గర చూడండి, మీకు చూపిస్తాను. అది అక్కడ ఉంది చూడండి, ఇదిగోండి ఇదిగోండి పాము చూసారా. అలాగే పాములు పట్టే వాళ్ళు ఇప్పుడు వస్తారు, మీకు ఆ వీడియో కూడా చూస్తాను. నెక్స్ట్ వీడియో చూడండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Bye friends. Next video అయితే పక్కా మిస్ అవ్వద్దు. పామును ఎలా తీస్తున్నారో మీకు చూపిస్తాను వలలోంచి.